రేవంత్ రెడ్డి మీ కుటుంబం కూడా ఇవే ఈ బియ్యం తింటారా మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి పాఠశాల విద్యార్థులు తినే భోజనం కూడా ఈ రోజు కల్తీ చేస్తున్నారు ఇచ్చిన హామీలో పాఠశాలలో నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన భోజనం అందిస్తున్నా అన్నారు ఇదే నాణ్యతని ప్రశ్నించారు కొడంగల్ నియోజకవర్గం గుండుమాల్ మండలం కొమ్మూరు గ్రామంలో ప్రైమరీ మరియు జిల్లా పరిషత్ విద్యార్థులు తినడానికి పురుగులు పట్టిన బియ్యం పెడుతున్న వైనం విద్యార్థులు తినే బియ్యం బూజు పట్టి పురుగులు పట్టడంతో విద్యార్థులు మధ్యాహ్న భోజనం ఇంటి దగ్గర చేసి వెళ్తున్నారు పై విషయంలో పేపర్ కథనాల ద్వారా తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి హుటాహుటిన కొమ్మారు పలుమూరు గ్రామాల్లోని పాఠశాలకు చేరుకుని తనిఖీ చేశారు బియ్యం నిల్వ గదిని పరిశీలించగా పురుగులపట్న బియ్యం ఇచ్చాయి పై విషయంపై ఉపాధ్యాయుల్ని అడగగా గత మూడు నెలల్లో నిల్వ ఉంచిన బియ్యాన్ని వండి పెట్టడం వల్ల అన్నంలో పురుగులు వచ్చాయని పాఠశాల సిబ్బంది తెలియపరిచారు ఓమూరు గ్రామంలో ప్రాథమిక పాఠశాల సందర్శించి నాదూరు పట్టణంలో హాస్పిటల్ సందర్శించి ఇక్కడికి రావడం జరిగింది ముఖ్య నాయకులందరికీ మాజీ ప్రజాబుద్ధులందరికీ పత్రికా సోదరులకు యూట్యూబ్ ఛానళ్లకు రెండు మీడియా అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకున్నాం ఈరోజు చూస్తా ఉన్నాం కొడంగల్ నియోజకవర్గం నుంచి కోడంగల్ ప్రజలు ఒక పెద్ద ఎత్తున ఒక నమ్మకంతో ఆశతోని గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారిని గెలిపించారు ముఖ్యమంత్రి అవుతారనే ఒక భావనతో ముఖ్యమంత్రి అయితే కొరంగల్ బాగుపడతారనే ఉద్దేశంతో వరంగల్ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లు వేసి వరంగల్ ప్రజలు గెలిపించరు అనుకున్న విధంగానే వరంగల్ ఈ ఉన్నటువంటి ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు కానీ కొడంగల్ చూస్తే ఇప్పుడే ఒక ఊరు ఒక పాఠశాలకు పోయిన ప్రాథమిక పాఠశాలకు గత నెల రోజుల నుంచి పురుగులు ఉన్నటువంటి బియ్యాన్ని వండి పెడతా ఉన్నారు విద్యార్థులకు పురుగుల బియ్యాన్ని పెడితే విద్యార్థులంతా అస్వాస్థ గురీ అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులను కానీ విద్యార్థులతో మాట్లాడితే మేము మధ్యాహ్న భోజనము పాఠశాలలో పనిచేసి ఇంటి నుంచే భోజనం చేసి వస్తున్నామని చెప్పి వాళ్ళు ఇంటికి పోయి భోజనం చేస్తున్నామని చెప్పే పరిస్థితి వస్తూ ఉంటుంది ఈరోజు చూస్తా ఉన్నారు ఇక్కడ చూడండి ఈ బియ్యం మొత్తము పురుగులతో నిండినటువంటి స్టాక్ పెట్టి రెండు మూడు నెలల నుంచి రెండు నెలల క్రితం మూడు నెలల కింద తెచ్చిన బియ్యం స్టాక్ పెట్టి పురుగుల బియ్యాన్ని వండి విద్యార్థులకు భోజనం పెడతాం మేడం మంచి ఈ ఆరు గ్యారెంటీలు ఎమ్మెల్యే వరకు ఎమ్మడి పోరాటం చేసి అమలయ్యే వరకు చేస్తాం అదే కాకుండా ఈరోజు అభివృద్ధి విషయంలో చూస్తే గతంలో మన అద్దూరుకు ఎనిమిది కోట్ల తొమ్మిది రోడ్డు వేయడానికి ఇచ్చినాం ఇంతవరకు పనులు మొదలుపెట్టలే చాలా గ్రామాల రోడ్లు అందజేసినాం ఇక్కడ ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ ఫౌండేషన్ వేసి సంవత్సరం గడుస్తూ ఉంది ఇంతవరకు కూడా ప్రారంభించలేదు ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్కు ఎందుకంటే అక్కడ స్కూల్ చాలా అధ్వాన పరిస్థితుల్లో బిల్డింగ్లో ఉంది మనం గతంలో రెండు మూడు సార్లు విజిట్ చేసినాం వాళ్ళకు వసతి సౌకర్యం లేదు భోజన సౌకర్యం లేదు కాబట్టి మంచి బిల్డింగ్ ఉండాలని చెప్పి మనం ఆరు కోట్లతోని ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్ మంజూరు చేస్తే దాని గతి లేదు వరకు కూడా పన్ను మొదలుగాలి రోడ్ వాడిన ఎనిమిది కోట్లతో ఇస్తే ఇంతవరకు కూడా పన్ను మొదలుగాలి అదే కాకుండా ఈరోజు మద్దతులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చినాం ఎక్కడ కూడా పనులు మొదలుగాలి ఇంతవరకు కూడా మనం ఇచ్చిన ప్రభుత్వమే మనం ఇచ్చిన రోడ్లు ఈరోజు తాండలకు అరవై ఐదు కోట్ల రూపాయల తాండలకు మంజూరు చేసిన మెడిసిన్ షార్టేజ్ డాక్టర్ గారు చెప్తా ఉన్నారు మూడు నెలల నుంచి యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ లేవు మందులు లేవు మెడిసిన్ షాక్ లో స్టాక్ లేదని చెప్తా ఉన్నారు సెంట్రల్ నుంచి స్టాక్ లేదు అక్కడ నుంచి పంపించడం లేదు ఇది ఒక్కటే హాస్పిటల్ కాదు తెలంగాణలో ఉన్న అన్ని హాస్పిటల్ కూడా మందులు సప్లై కావడం లేదని డాక్టర్ గారు చెప్తా ఉన్నారు మరి ఇది పరిస్థితి ఎందుకు వచ్చింది బడ్జెట్ ఎక్కడ పోయింది హెల్త్కు సంబంధించిన బడ్జెట్ పోయింది ఇది అన్నిటి కూడా ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి హాస్పిటల్లో మందులు లేవు పేషెంట్ల ట్రీట్మెంట్ లేదు డాక్టర్స్ లేవు పాఠశాలలో మధ్యాహ్న భోజనం లేదు హాస్టళ్లలో కురుస్తా ఉన్న గురుకుల పాఠశాలలు ఎక్కడ చూసినా అధ్వానంగా భోజనం విద్యార్థులంతా రోడ్లపైకి ధర్నా చేస్తూ ఉన్నారు ఆచారం స్కూల్లో చూసినాం ఇప్పటికి రెండు సార్లు నాచారం ఏజీపీ స్కూలు విద్యార్థులు ధర చేసిన మాకు భోజనం సరిగా లేదని చెప్పి తెలంగాణ అంతటా ఇదే పరిస్థితి ఉంటే మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తా ఉన్నారు మంత్రులు ఏం చేస్తా ఉన్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నాం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే బాగుపడతామని ఆశకుని రైతులు ప్రజలు ఓట్లు గెలిపిస్తే అనేక హామీలు ఇచ్చినారు ఎన్నికల్లో ఆరు గ్యారెంటీలు అన్నాం ఆరు గ్యారెంటీలు ఎటువంటి మంజూరు చేసినాం అదొకటి మేము ఉన్నప్పుడే కంప్లీట్ చేసుకున్నాం కానీ ఉత్తపల్లిలో ఇచ్చినాం మద్దూరు టౌన్లో టెంపుల్కి ఇచ్చినాం ఉత్తపల్లిలో టెంపుల్కి ఇచ్చినాం చిన్నవారులో ఇచ్చినాం చర్చికి ఇచ్చినాం మజీద్కి ఇచ్చినాం పెద్ద ఎత్తున స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి సుమారు వంద కోట్ల రూపాయలు ఎన్నికలకు ముందు ఆరు నెలల ముందే మనం అన్ని మంజూరు ఇచ్చి శాంక్షన్ ఇచ్చినాం పెళ్ళను కూడా పెట్టిన తర్వాత కూడా వాటన్ని రద్దు చేసిన మరి ఎందుకు రద్దు చేస్తారని అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి నియోజకవర్గం కదా ఇంకా కొత్తగా నిధులు తీసుకొచ్చి పనులు చేయాలి తప్ప పాతీ కూడా రద్దు చేసి పనులన్నీ రద్దు చేసినారు గతంలో సర్పంచ్లు చేసిన వర్కులకు చాలా మంది సర్పంచులు మాజీ సర్పంచులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఒక్కరు కూడా బిల్లు ఇవ్వడం లేదు గతంలో పనిచేసిన సర్పంచులందరూ కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను ముఖ్యమంత్రి గారి డిమాండ్ చేస్తున్నా గతంలో పనిచేసిన సర్పంచుల బిల్లులన్నీ కూడా చెల్లించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా గతంలో మంజూరు చేసిన పనులన్నీ కూడా శాంక్షన్ ఉన్నాయి వాటన్నిటిని కంప్లీట్ చేయాలి ఈరోజు చెట్టాములు డెబ్బై ఐదు కోట్లతో చెట్్యాంలు ఇస్తే ఒకటి రెండు కంప్లీట్ చేసినా గతంలోనే ఇరవై ఐదు కోట్ల చెట్్యాంలు కంప్లీట్ చేసి మళ్ళీ కూడా పెద్ద ఎత్తున రైతులకు అందుబాటులో తీసుకొచ్చినాం విచారం చెట్టాం కానీ అదేనా ముచ్చి కానీ అనేక రకాల చెక్ డ్యాంలన్నీ కంప్లీట్ చేసినాం ఈరోజు లింగాల చెడు కాడ ఎనిమిది కోట్లతో చెక్ డ్యామ్ మంజూరు చేసినాం దాన్ని తొందర తొందరలో కంప్లీట్ చేసి నాణ్యత వర్క్ లేకుండా ఆ చెక్ డ్యాం అప్పుడే ఇంకా వర్క్ కంప్లీట్ కాకముందే చెక్ డ్యాం లీక్ అయ్యే పరిస్థితి వచ్చింది గత ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి రైతులకు ఎప్పటికప్పుడు టయాంకు విధానాలు ఇచ్చినాడు ఎరువులు ఇచ్చినాడు రైతు బంధు పంట పెట్టుబడి సాయం ఇచ్చినాడు పండించిన పంట కూడా గ్రామాలలో సెంటర్ పెట్టి కొనుక్కొని రైతులకు ఇబ్బందిగా లేకుండా చేసిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పినారు కేసీఆర్ గారు రైతు బంధు ఐదు వేలు ఇస్తున్నాడు మేము ఏడున్నర వేలు ఎక్కడ పదిహేను వేలు ఇస్తామని చెప్పినాడు ఎటుపోయింది రైతు బంధు ఎటుపోయింది వానాకాలం సీజన్ పంట కూడా కంప్లీట్ అయిపోతూ ఉంది ఇంతవరకు రైతు బంధు లేదు రైతు బీమా లేదు రుణమాఫీ అన్నారు రుణమాఫీ థర్టీ పర్సెంట్ కూడా రుణమాఫీ జరగలేదు ఏ బ్యాంకు పోయినా ఏ గ్రామానికి పోయినా ఇక్కడ ఏ రైతులు అడిగినా మా రుణమాఫీ కాలేదని చెప్తా ఉన్నా పదిహేడు వేల కోట్లతో రుణమాఫీ చేసి మొత్తం రుణమాఫీ కంప్లీట్ అయిపోయిందని చెప్పారు ముఖ్యమంత్రి గారు కానీ దానికి కావాల్సింది నలభై ఆరు వేల కోట్లు కావాలి నలభై ఆరు వేల కోట్లు అయితే రుణమాఫీ కంప్లీట్ చేస్తారు కంప్లీట్ అవుతుంది కానీ మనం చేసింది పదిహేడు వేల కోట్ల రుణమాఫీ చేసి మొత్తం కంప్లీట్ చేస్తామని ముఖ్యమంత్రి గారు అబద్ధాలు చెప్తా నేను అడుగుతా ఉన్నాను గతంలో ఇచ్చిన హామీలన్నీ కూడా అమరకా రెండు వేలు ఇస్తుండే కేసీఆర్ గారు ఇంట్లో ఒకరికే ఇస్తుండే మొత్తం ఇద్దరికి అని చెప్పిన ముఖ్యమంత్రి రెండు వేలు నాలుగు వేలు చేస్తాను నాలుగు వేల పెన్షన్ ఎటువైంది కళ్యాణలక్ష్మి కేసీఆర్ కింటూ ఎటువైనాయి కళ్యాణలక్ష్మికి లక్ష రూప పదార్థంతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పి పోతి సభలో ప్రియాంక గారితో చెప్పించినారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు ప్రియాంక గాంధీ చెప్పినారు వాళ్ళ తులమ్మంగారం ఇక్కడ పోయింది అదే కాకుండా అక్క చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఇస్తున్నాడు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నాడు నాలుగు వేల పెన్షన్ పెట్టిపోయింది రెండు వేల ఐదు వందల పెన్షన్ పెట్టిపోయింది రెండు లక్షల ఉద్యోగాలు ఉద్యోగాలు ఎట్టిపోయింది ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తానడు గ్యాస్ ఎట్టిపోయింది వీటన్నిటిని కూడా అమలు చేసే వరకు ఈ ప్రభుత్వాన్ని పోరాటం చేస్తాం హాస్పిటల్ గతంలో చూసిన పేదలు హరీష్ రావు గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మద్దూరు మండలంలో బ్రహ్మాండ హాస్పిటల్ ప్రారంభించి ఇక్కడ అన్ని వసతులు ఉండాలి ఇది నారాయణపేటకు దూరం ఇక్కడ ఇక్కడ పేషెంట్ రావాలన్నా వారు చిన్న ప్రెగ్నెంట్స్ ఉన్న లేడీస్ కూడా పోవాలంటే మామూలుగారు నారాయణపేట పోవాల్సిన పరిస్థితి ఉండే మద్దూరులో అట్లాంటిది ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేసి అన్ని వసతులు ఏర్పాటు చేసి డాక్టర్లు ఏర్పాటు చేస్తే ఇప్పుడు హాస్పిటల్ పోయినాం ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు గతంలో ఇచ్చినటువంటి మంజూరు అయినటువంటి అల్ట్రాసౌండ్ కానీ ఎక్స్రే మిషన్ కానీ ఆక్సిజన్ మిషన్ కానీ ఇక్కడ కూడా అవన్నీ అట్లన్నిటిని కూడా భక్తల హాస్పిటల్ షిఫ్ట్ చేసినాను నేను ఒకటే అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని నీ సొంత నియోజకవర్గమైన ఈ పరిస్థితి ఉంటే తెలంగాణ రాష్ట్రాల తెచ్చుందో ప్రజలందరూ గమనించాలి ఇప్పుడు చూసారు ఈ ముఖ్యపైన బియ్యం పెట్టి విద్యార్థులకు వండి పెడుతున్నారంటే ఈ యొక్క ముఖ్యపోయిన బియ్యాన్ని పురుగుల బియ్యాన్ని ముఖ్యమంత్రి కుటుంబంలో ఈ బియ్యం తింటారా అని అడుగుతున్నాను ఈ బియ్యాన్ని కూడా మరి ముఖ్యమంత్రి కుటుంబంలో ఉన్న సభ్యులు తినాలి తిన్న తర్వాత విద్యార్థులు పెట్టాలి ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ ఉన్న ఎక్విప్మెంట్స్ అన్ని కూడా వేరే కాన్షియస్ కి తీసుకుపోయినారు ముఖ్యమంత్రి కాన్సి డాక్టర్స్ లేరు రైనాకాలజిస్ట్ లేరు చాలా మంది డాక్టర్ షార్టేజ్ ఉన్నది అక్కడ హాస్పిటల్లో ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఇచ్చిన మంజూరు ఇచ్చిన ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా మొత్తం తీసుకుపోయిన పరిస్థితి ఎందుకు వచ్చిందని అడుగుతా ఉన్నాను సొంత నియోజకవర్గము ఇంకా ఎక్కువ చేయాల్సింది పోయి డాక్టర్స్ ఉండాలి అల్ట్రాసౌండ్ ఉండాలి ఎక్స్రే మిషన్ ఉండాలి ఇక్కడ ఏ విధంగా బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టినాం పెద్ద ఎత్తున మంచి ముప్పై పట్ల బడగల హాస్పిటల్ ఇక్కడ పద్దు రూపాయలు వెంటనే మనం